tollywood లో ఈ వీక్ అరడజన్ సినిమాలు సందడి చేయబోతున్నాయి. కన్నడ స్టార్ పునీత్ రాజ్ కుమార్ జేమ్స్ నుండి హిందీ మూవీ బచ్చన్ పాండే వరకు ఈ వీక్ దండయాత్ర భారీగా ఉండబోతోంది. స్టాండప్ రాహుల్, నల్లమల్ల సినిమాలకు ఈ వీక్ పోటీ పోటెత్తేలా ఉంది.
కన్నడ స్టార్ పునీత్ రాజ్ కుమార్ మరణ అనంతరం తన మూవీ జెమ్స్ రిలీజ్ అవుతోంది. తెలుగులో వెలగబోతోంది. అయితే ఈ వీక్ ఈ కన్నడ సినిమాతో పాటు హిందీ మూవీ బచ్చన్ పాండే కూడా థియేటర్స్ లో సందడి చేయబోతోంది. తమిళ్ మూవీ జిగర్ థండా హిందీ రీమేకే బచ్చన్ పాండే. ఇదే మూవీ తెలుగులో గద్దలకొండ గణేష్ పేరుతో రీమేక్ చేశారు. హిందీలో మాత్రం బచ్చన్ పాండేగా తెరకెక్కింది. ఈ శుక్రవారమే విడుదల కాబోతోంది. tollywood లో ఈ వీకే Raj Tarun movie standup Rahul రాబోతోంది. వచ్చే వారం RRR tsunami ఉంది. ఆ తర్వాత వరుసగా పాన్ ఇండియా మూవీల సందడి పెరగనుంది. సో మీడియం రేంజ్ మూవీలకు కాస్తో కూస్తో కలిసొచ్చే కాలం ఉందంటే అది ఈ వారమే. అందుకే ఈ వీక్ కిక్కిచ్చేందుకు చిన్న సినిమాలు రెడీ అయ్యాయి. విలన్ గా ఫోకస్ అయి హీరోగా మారిన అమిత్ తివారీతో భానుశ్రీ చేసిన ప్రయోగం నల్లమల. ఈ మూవీ కూడా ఈ వీకే థియేటర్స్ లో సందడి చేయబోతోంది. ఓటీటీలో కూడా ఈ వారం ప్రయోగాల వెల్లువ పెరగనుంది. విద్యాబాలన్ లీడ్ రోల్లో తెరకెక్కిన హిందీ మూవీ జల్సా రాబోతోంది. అలానే మలయాళం నటుడు దుల్కర్ సల్మాన్ చేసిన ప్రయోగం సెల్యూట్ పేరుతో ఓటీటీ మీద దండెత్తనుంది.